వాళ్ళ డాడీ వచ్చాడు, చికెన్ పకోడా తెచ్చాడు, బోండాలు తెచ్చాడు. బోండాలు తినలేదు, చికెన్ పకోడా తిన్నారు, మిగిలింది తగిలింది తిన్నాడు.
మేము మిగిలిన చూడు ఇంకా.
ఈ మూడు ముక్కలు అంట నేను తినేది, నాలుగు ముక్కలు అయ్యి అంటే నేను తినేది అంతా తినేసి అప్పులో బెడ్లో నాలుగు ముక్కలు నాకు ఇచ్చేసే నేను తినేది అంటే దాన్ని. ఎవరా ఎవరు చికెన్ పకోడా తినిందా? ఎవరు తిని చికెన్ పకోడా? నువ్వేనా? తిను. ఇంకా అన్నం కూడా తినరు. నేను రోజు అన్నం వండేసి తొట్టికి పోయాల్సి వస్తున్నది. పైతిలు తినేసి ఇల్లు. ఎవరో బుటా ఇదైతే అన్నమే తినేదిలే, ఏమి తినేదిలే. ఇదైతే ఇది పాలు కుప్పాల్సిందే, ఇడికి పాలు ఆడి పెట్టిపోయాల్సిందే పాలు ఇడికి. బో తినేదిలే. నా నా అంటే కాదు, నువ్వు బో తినేది లేదే. పాలాడితే పాలు పోస్తా, పోయమంటావు పాలా? వద్దంట. హలో అండి, హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. రెండు రోజులుగా వీడియో అయితే పెట్టలేదు. నా ఫోన్కి అయితే కరోనా వచ్చింది, అందుకే వీడియో అయితే అప్లోడ్ చేయలేదు అనమాట. నేను ఒకటి నొక్కితే నా ఫోన్ అయితే పది విధాలుగా పోతా ఉంది, కిందకి పైకి దోకుతా ఉంది అనమాట. అందుకైతే నేను వీడియోలు అయితే పెట్టలేకపోయాను అనమాట. అది కాసేపట్టు ఒక వీడియో చేసినా కానీ మళ్ళీ ఇంకో రెండో వీడియోకి అయితే అస్సలు పనిచేయలే. నేను పెద్ద వీడియోలు పెట్టి అయితే ఇప్పుడు మూడు రోజులు అవుతుంది అనమాట. ఈ రోజైతే పెట్టాలని వీడియో అయితే తీస్తా ఉన్నాను. నిన్న వీడియో తీసాను కానీ తీసి అంతా ఓకే అయింది, దాని ఇష్టంగా అదే డిలెక్ట్ అయిపోయింది అనమాట ఫోన్ కిందకి పైకి ఆడి. అందువల్ల అయితే నిన్న మొన్న అంత ముందు రోజు వీడియో అయితే పెట్టలేదు. ఈ రోజు అన్న వీడియో పెట్టాలి. ఈ రోజు ఎట్లా చేస్తుందో నా ఫోన్ నాకే తెలియదు. కరోనా వైరస్ రావద్దే ఈ రోజు అన్న ఫోను, ఈ రోజు అన్న రాకుంటుంది అంటే ఈ రోజు అయితే వీడియో బిన్ని అప్లోడ్ చేసేయాలనుకోని ఉన్నాను. నా ఫోన్ ఎలాగుందో నాకే తెలియదు. కొత్త ఫోన్ తీసుకోవాలి, ఎప్పుడు తీసుకుంటా నాకే తెలియదు. నా లైఫ్లో ఒక్కసారైనా కొత్త ఫోన్ తీసుకుంటానో తీసుకోవాలని నాకే తెలియదు అసలు. లక్ష్మి అక్క లక్ష్మి అక్క గారు అనుకుంటాను, అక్క మెసేజ్ చేశారు, నాకు కిరీటం ఇచ్చేయాలంట. బాగా చాలామంది కూడా మెసేజ్ చేస్తున్నారు నాకు, మీరు బాగా యాక్టివ్గా ఉంటారు, మీ వీడియోలు బాగుంటాయి, మీరు భలే మాట్లాడతారని. అందరికీ పేరు పేరు మీద పేరు పేరు అందరికీ thanks అండి. వాళ్ళ పేర్లు ఎందుకు చెప్పాలంటే చెప్పలేను కదా, అందుకోసం చెప్తున్నాను. నేను వంటలు బాగా చేస్తానంట, నేను బాగా యాక్టివ్గా ఉంటానంట. మళ్ళీ అవి చెప్తారు కొంతమంది నా బుగ్గల గురించి చెప్తున్నారు, సొట్ట బుగ్గలని. అవి సొట్ట బుగ్గలు మా నాయకునింది, ఇప్పుడు నాకు వచ్చింది, ఇప్పుడు నా కొడుకు వచ్చినాయి సొట్ట బుగ్గలు అనేది. చాలామంది అడుగుతున్నారు నీకు సొట్ట బుగ్గలు భలే ఉన్నాయి అని చెప్పి.
నా కొడుకు కూడా వచ్చినాయి నా బొగ్గలు అయితే. మళ్ళీ నా కొడుకు కూడా అదే ఇలాగ బొగ్గలు అయితే సొట్లు పడతాయి అనమాట. మా నాయనకున్నాయి, అది నాకు వచ్చినాయి. ఇప్పుడు మా కొడుకు అయితే వచ్చాయి అనమాట బొగ్గలు అయ్యి. నాకు మరీ ఎక్కువ పడవు అనుకుంటా, నాకు తెలిసి లైట్గా పడతాయి అనుకుంటా. మా వాడికి అయితే బాగా పడతాయి బొగ్గులు, అట్టే పడిపోతాయి మా వాడికి అయితే. చాలామంది ఇన్స్టాలో కూడా అడుగుతున్నారు నీ బొగ్గలు భలే ఉన్నాయి అని, ఫేస్బుక్లో కూడా. అవునా, నిజంగా నాకైతే అట్ట అనిపించటం లేదు, బాగున్నాయి అయితే నిజంగా. నా బొగ్గులు అంత బాగా పడ అంత బాగా ఏం పడలేదు అనిపిస్తుంది నాకైతే. అక్క మీకు అక్క మీకైతే చాలా చాలా thanks అక్క. ఏందో ఆ అక్క నాకైతే అన్ని కిరీటాలు, ఈ దేశానికే ఏది పెద్ద ఇదైపోయినట్టుగా అక్క నాకు అవార్డులు చేస్తుంది ఆ అక్క అయితే. చాలా మంది నిన్న మెసేజ్ చేసిన వాళ్ళు అయితే మీది ఏ ఊరు ఎక్కడ అని అడుగుతున్నారు కదా, మాది విజయపురం అనమాట. మా ఊరైతే విజయపురం, డిస్టిక్ వచ్చి చిత్తూరు డిస్టిక్ అనమాట. మా ఊరు ఎక్కడ ఏమని అడుగుతున్నారు కదా, అందుకోసం అయితే చెప్తున్నాను. మా ఊరైతే చి విజయపురం మండలం, విజయపురం పంచాయతీ, విజయపురం విలేజ్, విజయపురం పోస్ట్, అన్ని విజయపురం అనమాట. మా జిల్లా వచ్చి చిత్తూరు జిల్లా, రాష్ట్రం వచ్చి ఆంధ్ర. చిత్తూరు జిల్లా అంటే తెలిసే ఉంటుంది ఇంకా ఆంధ్ర అని, అంతే అనమాట. నాకు నా నన్ను ఎంతోమంది సపోర్ట్ చేస్తున్నారని నిజంగా ఇంతమంది నా వీడియో చూస్తున్నారని నాకు నిజంగా తెలియదు. ఇంకేం చెప్పాలి, నిజంగా మీలా నాలాంటి వాళ్ళు మీరు సపోర్ట్ చేస్తేనే నేను చాలా మంది చాలా వీడియోలలో అడిగాను, నా వీడియో చూసే ప్రతి ఒక్కరూ నాకు కింద అయితే కామెంట్ చేయండి అని. అందువల్ల కామెంట్ చేసారేమో నాకు తెలియదు. నా వీడియో ఎంతమంది చూస్తున్నారు, ఎక్కడి నుంచో చూస్తున్నారని నాకు ఇప్పుడే తెలుస్తుంది అసలు. బయట దేశాల నుంచి కూడా చూసేవాళ్ళు ఉన్నారు కొంతమంది. ఈరోజైతే ఇంకా మార్నింగ్ పనులు వీడియో తీలా, మార్నింగ్ అయితే మార్నింగ్ కొద్ది కొద్దిగా అయితే తీసాను. ఇంకా ఈవినింగ్ పనులు అయితే అయిపోయాయి అనమాట. ఈరోజైతే వంకాయ కూర చేశాను, అన్నం చేసాను. వంకాయ కార పులుసు అనేది ఎలా పెడితే మనం నోట్లో వేసుకుంటే కరిగిపోయే కరిగిపోతుంది, అలా అయితే చేశాను వంకాయ కూర. ఆ వంకాయ కూర వీడియో the వంకాయ కూర ఏ కూర అయినా మనం చేసేదాన్ని బట్టి ఉంటుంది కదా, అందుకోసం చెప్తున్నాను. వంకాయ కూర బాగుందా? నాకైతే బాగా నచ్చింది అనమాట. వంకాయ కూర అయితే చాలా బాగుంది, నాకైతే చాలా బాగుంది. బాగా కనిపించలేదు, స్టాండ్ లేదు కదా, సెల్ఫీ స్టిక్ ఉంటే బాగుండు, సెల్ఫీ స్టిక్ లేదు నా దగ్గర, అందుకే వంకాయ కూర అనమాట. వంకాయ కూర ఎలా చేసుకుంటే చాలా బాగుంటుంది. నేను వీడియో పెట్టాను, ఖచ్చితంగా వీడియో అయితే చూసింది అనమాట. ఈ ఎండాకాలం వచ్చిందంటే నా వంట రూమ్లో అయితే అస్సలు ఉండలేము, నాకు సౌండ్లో పోసేస్తాయి, ఒక ఐదు నిమిషాలు కూడా ఉండలేవు వంటగదిలో అయితే, కిటికీ లేదు కదా, అందువల్ల లైట్ ఏం లే లైట్ లేకుంటే ఇక్కడ వంట చేయలేము ఈ రూమ్లో అయితే. ఈరోజు వంకాయ కూర చేసేసాను. వంకాయ ఆల్రెడీ మా పిల్లలు తినేసారు, నేను తినేసాను అనమాట. భలే సూపర్గా ఉంది నాకు ఈరోజు అయితే, చాలా బాగుంది అనమాట వంకాయ కూర. కనిపిలా, ఎందుకంటే అది గ్లాస్ మీద పెట్టేసి ఆ తర్వాత ఇది వీడియో తీసుకుంటున్నాను అనమాట. గ్లాస్ అంటే ఎందుకు పెట్టంటే గ్లాసు మా లాంటి వాళ్ళకి సెల్ఫీ స్టిక్లు అంటే ఒకసారి తీస్తారు, రెండోసారి అసలు తీసిరు కదా, రెండోసారి తీసిరు. నీకు ఒకసారి ఇచ్చిందే ఎక్కువ, రెండోసారి తీసిన అది ఎక్కువ, మూడోసారి కావాలంటే అమ్మా కాల ఏం లేదు, నువ్వే సంపాదించి తీసుకోమంటున్నారు, దానికి టైం పడుతుందని చెప్తే అర్థం చేసుకోరు కదా.
ఇంకా అన్నం అయితే చేశాను, అన్నం చేశాను, వంకాయ కూర, వంకాయ కూర అన్నం. ఈరోజు ఈరోజు వంకాయ కూర అన్నం చేశాను. వంకాయ కూర అన్నము ఈరోజు అయితే రోజుకు ఒక వెరైటీగా కూర చేయాలంట. పుల్ల పుల్లగా కారం కారంగా ఉండాలి మా ఇంట్లో ఎప్పుడు, అందుకే పుల్ల పుల్లగా కారం కారంగా చేయాలన్నమాట. పిల్లలకైతే నీళ్ళు పోసేసాను, స్నానం చేయించేసాను వాళ్ళకైతే, స్నానం అయిపోయింది వాళ్ళకి. ఇంకా నేను ఇంకా దీపం అయితే పెట్టేస్తే సరిపోతుంది. వాళ్ళైతే ఆడుకుంటా ఉన్నారు. ఇంకా అబ్బోడికి అన్నం తినిపించాలన్నమాట, వాళ్ళ డాడీ ఇంకా రాలేదు. ఇంకంతే. నన్ను సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున అందరికీ నేను రుణపడి ఉంటాను. మీలాంటి వాళ్ళు నాకు మీరందరూ నాకు సపోర్ట్ చేయాలి. నేను నాలాంటి వాళ్ళకి కూడా చాలామంది ఉన్నారు, నాలాంటి వాళ్ళు, వాళ్ళకందరికీ సపోర్ట్ చేయాలి. నాకు సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను నిజంగానే. ఇలానే సపోర్ట్ చేయండి. ఎక్కడెక్కడి నుంచో చూస్తుంటారు నా వీడియో, చూసే ప్రతి ఒక్కరు నా వీడియో కింద అయితే కామెంట్ చేయండి, మీరు ఎక్కడి నుంచి చేస్తున్నారో, మీరు ఏంటి మీరు అని నాకు కామెంట్ చేస్తే తెలుస్తుంది. నా వీడియో అసలు ఎందుకు అసలు నా వీడియో అయితే పోవటం లేదు, వ్యూస్ అనేది రావటం లేదు. వ్యూస్ వచ్చినా కానీ లైక్స్ రావటం లేదు. ఇప్పుడు ఏ వ్యూస్ వచ్చినాయంటే కనీసం దానికి పది లైక్లు వస్తాయంటే, కనీసం చూసేవాళ్ళు కనీసం ఒక చూడపోయినా కానీ ఒక లైక్ చేసి వదిలేసినా కూడా బాగుంటుంది కదా. అది ఇంకొకరు సేవ్ అవుతారు, ఇంకొకరు చూసేలాగా ఉంటుంది కదా ఆ వీడియో. చాలామంది చూస్తూ ఉన్నారు కానీ వీడియో అయితే లైక్ చేయటం లేదనమాట. ఒక లైక్ చేశారంటే ఆ వీడియో అనేది ఇంకా పోతుంది, ఇంకొకరు చేరుతుంది అనమాట, ఇంకొకరు చూస్తారు ఆ వీడియో. నా ఈవినింగ్ పనులు అయితే ఇలా చేసుకున్నాను, డైలీ చూసేదే కదా. నా ఇల్లు ఎలా సర్దుకున్నాను మీకైతే చూపించేస్తాను చూడండి. ఈవినింగ్ అయితే ఇలా సర్ది పెట్టున్నాను కదా. ఇంకా వాళ్ళ డాడీ వచ్చారంటే ఎంత తొక్కి తొక్కి నాశనం చేస్తారు పిల్లకాయలు. ఇల్లు నీట్గా సర్ది పెట్టినాను కదా. వంట కూడా అంతే, తినేసి వచ్చినారైతే ఎక్కడ ఒకటి పెరికి పారేస్తారనమాట. ఇప్పుడు ఎంత నీట్గా సర్దుకు మూత మూత మూయి మర్చిపోయినా, మూతలు పెట్టాలి మీద, మూత పెట్టిన మర్చిపోయిన. అన్నం మీద కూర మీద మూతలు మొయ్యాలి, మూత ఖచ్చితంగా మొయ్యాలి. బల్లులు పురుగులు గిరుగులు పట్టవచ్చు, అందుకోసం పిల్లకాయలు తిన్నారు మూత ఎత్తేసి పారేసుకున్నారు వాళ్ళు. ఇంకైతే ఇలా క్లీన్ చేసుకునేసి ఎలా ఉన్న వంట వంటగది ఎలా వండి నా వంట రూము, నా సామ్రాజ్యం, నా సామ్రాజ్యం బాగుందా? నా సామ్రాజ్యం బాగుంటే నేను ఎలా పెట్టుకున్నాను నా సామ్రాజ్యాన్ని కిందైతే కామెంట్ చేయండి. నా సామ్రాజ్యం ఎట్టుందో, బాగుందా? మా ఊరు కూడా చూపించాలంటే ఒకరోజు చూపిస్తాను. నాకు సెల్ఫీ స్టిక్ వచ్చిందంటే ఖచ్చితంగా చూపిస్తాను మా ఊరు కూడా. మా మిద్ది మీద ఎక్కినామంటే మా ఊరైతే కనిపిస్తుంది అనమాట. ఇంకా దీపం అయితే పెట్టుకోవాలి. మా వాళ్ళు ఆడుకుంటా ఉన్నారు అడిగితే. బా ఏంది బా ఏం ఆడుకుంటున్నారు బా, ఏం ఆడుకుంటున్నారు, ఏం ఆటలు ఆడుకుంటున్నారు, ఏం ఆట ఆసేది?
అచ్చు తొక్కుడు బిల్ల.
తక్కుడు బిల్ల. చిన్నప్పుడు మేము కూడా ఆడేది మేము తక్కుడు బిల్ల.
నేను త్రాటి పెట్టి
కాలు కొట్టుకునేది నీకా? ఏ కొట్లు కొట్లు కొట్టుకోకూడదు,
ఏ
ఇస్తుంది గుమ్ముడు రాళ్ళు లేవు ఇంక నీకా.
మమ్మీ నేను ఆడుతున్నాను చూడు తొక్కుడు బిల్ల.
ఆడు.
తొక్కుడు బిల్ల కాదు. ఏ నేను మళ్ళీ.
ఆడచ్చు. నేను రెండు కదా.
లోపేష్ ఏమైంది కాలుకే?
నువ్వు నేను ఫోర్త్ పెట్టి.
ఏం గుచ్చుకునింది కాలుకే?
నువ్వు ఎలా తెలుసా?
ముళ్ళు గుచ్చుకునిందా?
మమ్మీ దూరంగా పో, మా దూరంగా పో, రాయి తగులుతుంది.
ముళ్ళు గుచ్చుకునిందంట అబ్బోడికే, ముళ్ళు గుచ్చుకునిందంట అబ్బోడికి.
సారీ సారీ మమ్మీ అడ్డం వచ్చింది.
మా ఓడికి లోపేష్కి ముళ్ళు గుచ్చుకునిందంట, ముళ్ళు కుట్టాలి, ముళ్ళు కుట్టాలి మా ఓడికైతే, లోపేష్కి ఓడికైతే.
మమ్మీ అడ్డం వస్తే
మళ్ళీ కలుద్దాం, బాయ్. మళ్ళీ కలుద్దాం, బాయ్. దీపం అయితే పెట్టేసి దీపం పెట్టాలి, దీపం పెట్టి. ఈరోజు నేనైతే ఈ రెండు పొరకలు తీసాను అనమాట. రెండు పొరకలు తీసాను. మేల నష్టమా లాభమా మీరే కింద అయితే కామెంట్ చేయండి. ఆశమ్మ అరుచ అరచద్దు. ఈరోజు నేనైతే ఇవన్నీ తీసుకునే టెంకాయ పొరకట్లు కాదు, ఇవి ఏం పొరకో ఇదేందో నాకు తెలియదు అసలు. ఈ ఒక నూట యాభై రూపాయలని రెండు తీసుకున్నా, బాగున్నాయి తోసేదానికి. కానీ నేను మామూలుగా తోసే పొరకైతే షాప్లో వచ్చి రెండు వందలని తీసాను. అది నేను వరలక్ష్మి రథాన్ని తీశాను, ఇంకా వరలక్ష్మి రథం కూడా కాలేదు, అప్పుడే అరిగిపోయింది అది. ఇది కూడా ఎన్ని రోజులు వస్తుందో తెలియదు. సర్లే వాళ్ళు మన ఎంత కష్టపడి దీన్ని పైపు ఈ సేలన్నీ కొట్టి ఎంత ఇల్లు ఇచ్చి చేసి కష్టపడి చేస్తారు కదా అని చెప్పి సరే అని చెప్పి నూట యాభై రూపాయలు ఇచ్చేసి తీసుకునేసినాము. నూట యాభై రూపాయలకి తీసుకునేసాము అనమాట. బాగున్నాయి తోసేదైతే బాగా దోస్తా ఉంది ఇల్లు అయితే, ఇల్లు అయితే బాగా దోస్తా ఉంది. ఒకసారి మనం ఒక రెండు చుట్లు చూసినామంటే ఇల్లు సరిపోతుంది అనమాట, బాగుంది. ఒకవేళ మీ ఊళ్ళోకి వస్తే మీరు కూడా తీసుకోండి, మీకు ఎక్కడన్నా కనబడితే చూసుకోండి. షాప్లో కట్టే ఇలాంటి వాళ్ళ దగ్గర తీసుకుంటేనే బాగుంటాయి కదా. ఒకవేళ మీ ఊర్లోకి వస్తే మీరు కూడా తీసుకోండి, జిక్కితే మీ దగ్గరలో ఏడన్నా వస్తే చాలా బాగున్నాయి. చూసేదానికి కానీ కష్టం లేకుండా తోసేదానికి, నిలబడుకునే తోసుకోవచ్చు అనమాట. మనము నిలబడుకునే తోసుకోవచ్చు, కానీ వీడియో సరిగ్గా కనిపించడం లేదు. అందువల్ల బాగున్నాయి పొరకలు అయితే చూసేదానికి. నాకెందుకు నచ్చినాయి అందుకే రెండు తీసుకున్నాను. బాగున్నాయా? నాకైతే బాగా నచ్చినాయి, అందుకే తీసుకున్నాను. కనిపిస్తున్నాయి, బాగున్నాయి చూసేదానికి కానీ కనిపిస్తున్నాయి కదా, కనిపిస్తున్నాయా? కొందరు నమ్మకూడదు, కొందరు నమ్మచ్చు. ఎందుకో బాగున్నాయని చెప్పి నేను తీసుకున్నా రెండు, బాగానే ఉన్నాయి. కానీ కొంచెం నెమ్మదిగా దోసుకోవాలి, ఎందుకంటే ఇరిగిపోతాయి. ఇదిలాగా ఇదిలాగా ఇరిగిపోతాయి, కొంచెం నెమ్మదిగా దోసుకోవాలన్నమాట. బాగున్నాయి కదా? బాగున్నాయి బాగలేదు చెప్పండి. బాగున్నాయా బాగలేదా? బాగున్నాయి కదా, బాగున్నాయి కదా. ఎండకి మా వాళ్ళు అయితే దోసకాయ కోసుకొని చక్కెర వేసుకొని తింటున్నారనమాట, ఎండకి చల్లగా ఉండాలని చెప్పి. అలా ఒక్కొక్కరికి ఒక్కొక్క దబ్బి. ఎండకి మా వాళ్ళు అయితే దోసకాయ అయితే తింటున్నారనమాట. దోసకాయ కట్ చేసి తాటంతా తీయేసి లోపల ఉండే గుజ్జు తీయేసి అలా కట్ చేసుకొని చక్కెర వేసుకొని మ్యాగీసుతో మ్యాగీలాగా పొడుచుకొని తినేస్తూ ఉన్నారనమాట. బాగుందా అసమ్మా? బాగుంది గాయే.
లోపేష్, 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 చిట్టుడా నాయన బంగారు, ఇక్కడ చూడు. ఓయ్.